Hello everyone, నా పేరు doctor Tejaswi Barcharla, consultant doctor in Fidicus homeopathy. Last వీడియోలో మనం ఈ మూత్రనాళం ద్వారా వచ్చే గడ్డ అంటే ఏమిటి, వీటికి సంబంధించి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, అదేవిధంగా ఎలాంటి కారణాల వల్ల ఈ గడ్డ ఫామ్ అవుతుందో తెలుసుకున్నాం. ఈ రోజు వీడియోలో మనం మెయిన్గా ఈ మూత్రనాళం గడ్డను మనం తెలుసుకోవడానికి ఎలాంటి పరీక్షలు జరిపించుకోవాలి, అదేవిధంగా ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి, మోడర్న్ మెథడ్ ఎలా హెల్ప్ చేస్తుంది, హోమియోపతి ఎలా హెల్ప్ చేస్తుందో తెలుసుకుందాం. దీంతో పాటు కొన్ని జాగ్రత్తలు, అదేవిధంగా ఈ మూత్రనాళం గడ్డని నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయో క్లియర్గా తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move to the board. ఇప్పుడు మనం ఈ మూత్రనాళం బయట ఉన్న గడ్డకు సంబంధించి ఎలాంటి పరీక్షలు జరిపించుకోవాలో తెలుసుకుందాం. మెయిన్గా ఈ పరీక్షలు జరిపించుకోవడం వల్ల ఆ మూత్రనాళం గడ్డను మనం క్లియర్గా తెలుసుకోగలం. First pelvic examination. ఈ పెల్విక్ ఎగ్జామినేషన్లో డాక్టర్ ఆ మొత్తం ఏరియాని మొత్తం క్లియర్గా చూసి ఆ గడ్డ అనేది సాఫ్ట్గా ఉందా, హార్డ్గా ఉందా, లేదంటే సైజ్ ఎలా ఉంది, కలర్ ఎలా ఉంది మొత్తం తెలుసుకుంటారు. దీనివల్ల అది యురేత్రల్ కరంకిలా లేదంటే ఇంకేమైనా మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ యూరిన్ టెస్ట్. ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ వల్లనే యురేత్రల్ కరంకిల్ ఒకసారి ఫామ్ అవుతుంది. ఇలా యురేత్రల్ కరంకిల్ ఉన్నప్పుడు వాళ్ళు మంటగా ఉందని చెప్తూ ఉంటారు. ఇలా మంటగా ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయని మనం తెలుసుకోవడానికి యూరిన్ టెస్ట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు కల్చర్ చేయడం కూడా జరుగుతుంది. కల్చర్ అంటే ఆ బ్యాక్టీరియాని మనం, ఆ యూరిన్ మనం కల్చర్ చేసి ఏ టైప్ ఆఫ్ బ్యాక్టీరియా వల్ల ఇన్ఫెక్షన్ కాజ్ అవుతుందో మనం తెలుసుకోవచ్చు. ఇలా మనం యూరిన్ టెస్ట్ అదేవిధంగా కల్చర్ చేయడం వల్ల యురేత్రల్ కరంకిల్ దేని వల్ల కాజ్ అవుతుందో మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ యురెత్రోస్కోపీ. యురెత్రోస్కోపీ అంటే ఒక కెమెరా ఇన్స్ట్రుమెంట్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది. ఈ కెమెరాని యురెత్రా ద్వారా లోపలికి పంపించి లోపల ఏమైనా ఇంకా ఇది నిజంగానే యురేత్రల్ కరంకిల్ లేదంటే ఇంకేమైనా పాలిపైడ్ గ్రోత్ దేనివల్ల కాజ్ అవుతుందో మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. ఇది మొత్తం లోపల మొత్తం విజువలైజ్ అయ్యేలాగా చేస్తుంది. దాంతోపాటు బయాప్సీ. అన్ని కేసుల్లో బయాప్సీ అవసరం ఉండదు. అసలు బయాప్సీ ఏంటంటే ఆ యురేత్రల్ కరంకిల్ టిష్యూని బయటకు తీసి దాన్ని బయట టెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ బయాప్సీ అనేది అన్ని కేసెస్లో అవసరం ఉండదు. ఏ కేసెస్లో అవసరం ఉంటుందంటే ఆ బయాప్సీ అనేది మెయిన్గా ఆ యురేత్రల్ కరంకిల్ అంటే ఆ మూత్రనాళం బయట ఉన్న గడ్డ అనేది సైజ్ పెరుగుతూ ఉన్నప్పుడు, ఎక్కువ బ్లీడింగ్ వస్తున్నప్పుడు, అదేవిధంగా అది అబ్నార్మల్ షేప్లో కానీ లేదంటే ఎక్కువ పెయిన్తో ఉన్నప్పుడు ఇలాంటి కండిషన్స్లో బయాప్సీ అవసరం ఉంటుంది. ఇలా బయాప్సీ చేయడం వల్ల అది నిజంగానే నాన్ క్యాన్సర్స్ గడ్డ లేదంటే ఇంకేదైనా క్యాన్సర్స్గా ఫామ్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందో మనం తెలుసుకోవచ్చు. Next pelvic ultrasound. ఈ పెల్విక్ అల్ట్రాసౌండ్ చేసుకోవడం వల్ల ఇంకేమైనా అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉన్నాయో మనం తెలుసుకోవచ్చు. యూరినరీ బ్యాగ్లో ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా లేదంటే పొత్తికడుపు రీజన్ అబ్నార్మాలిటీస్ ఉన్నాయా మనం తెలుసుకోవచ్చు. ఇలాంటి పరీక్షలు జరిపించుకోవడం వల్ల మనం యురేత్రల్ కరంకిల్ని తెలుసుకోవచ్చు. ఈ పరీక్షలు కేవలం యురేత్రల్ కరంకిల్ని తెలుసుకోవడం మాత్రమే కాకుండా ఇంకితర అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉన్నాయో మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఇలాంటి పరీక్షలు తెలుసుకొని నెక్స్ట్ ఫర్దర్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమున్నాయో కూడా మనం ఈజీగా ఫాలో అప్ అవ్వచ్చు. ఇప్పుడు మనం ఈ మూత్రనాళం గడ్డకు సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయో తెలుసుకుందాం. మెయిన్గా కన్వెన్షనల్ ట్రీట్మెంట్. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే modern method of treatment, like allopathic mode of treatment అనమాట.
అసలు ఈ కండిషన్స్లో అలోపతి ఎలా హెల్ప్ చేస్తుందో తెలుసుకుందాం. అలోపతి సిస్టంలో మెయిన్గా సిమ్టమాటిక్ రిలీఫ్ మాత్రమే ఉంటుంది. యురేత్రల్ caruncle కండిషన్స్లో యూరిన్ పాస్ చేసినప్పుడు మంటగా అనిపించడం, డిశ్చార్జ్ బ్లడ్ కావడం అనేది కామన్గా ఉంటుంది. ఇలాంటి కండిషన్స్లో వాళ్ళు మెయిన్గా పెయిన్ కిల్లర్స్ యూజ్ చేస్తూ ఉంటారు. అంటే పెయిన్ కిల్లర్స్ యూజ్ చేసి ప్రజెంట్ ఉన్న పెయిన్ని తగ్గిస్తూ జరుగుతుంది. ఎప్పుడైతే ఆ పెయిన్ కిల్లర్ స్టాప్ చేయడం జరుగుతుందో ఆ పెయిన్ మళ్ళీ కాజ్ అవుతుంది, అంటే ఫర్దర్గా పెయిన్ అనేది పాసిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా లాంగ్ టర్మ్గా ఇలాంటి పెయిన్ కిల్లర్స్ యూజ్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా వరకు ఎక్కువగా ఉంటాయి. మెయిన్గా గ్యాస్ట్రిక్ డిస్టర్బెన్స్ అని, అంటే కడుపు ఉబ్బరంగా అనిపించడం, అదేవిధంగా ఎక్కువగా డ్రగ్ అడిక్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఈస్ట్రోజన్ థెరపీ ఇండికేట్ చేస్తారు. అసలు ఈస్ట్రోజన్ థెరపీ ఎందుకంటే మెయిన్గా ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వలన ఆ వెజన మొత్తం డ్రై అయిపోయి ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్లో టిష్యూస్ మొత్తం డ్రై అయిపోవడం వల్ల ఆ లోపల టిష్యూస్ మొత్తం బయటకు వచ్చేలాగా urethral caruncle ఫామ్ అవుతుంది. సో ఇలాంటి కండిషన్స్లో వెజన డ్రై అయిపోకుండా ఈస్ట్రోజన్ థెరపీ ఇండికేట్ చేస్తారు. ఇలా బయట నుంచి ఈస్ట్రోజన్ మన బాడీలోకి ఇవ్వడం వల్ల మన బాడీలో ఈస్ట్రోజన్ లెవెల్స్ నార్మల్ అయ్యి ఆ కండిషన్ తగ్గేలా చేస్తుంది. కానీ ఇది కూడా తాత్కాలిక రిలీఫ్ మాత్రమే ఇస్తుంది. Next steroid and anti inflammatory treatment. ఇలాంటి క్రీమ్స్ ఎప్పుడు యూజ్ చేస్తారంటే ఎక్కువగా పెయిన్ ఉన్నప్పుడు, అదేవిధంగా ఆ స్ట్రక్చర్ అనేది పగిలినప్పుడు, బ్లీడింగ్ ఎక్కువ జరుగుతున్నప్పుడు, ఇలాంటి కండిషన్స్లో క్రీమ్స్ అనేవి యూజ్ చేయడం జరుగుతుంది. ఇలా లాంగ్ టర్మ్గా క్రీమ్స్ యూజ్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కామన్గా ఉంటాయి. మెయిన్గా మళ్ళీ మళ్ళీ రావడం, అదేవిధంగా ఇరిటేషన్ కాజ్ అయితే ఉంటుంది. Next antibiotics. ఎందుకు యాంటీబయాటిక్స్ ఇస్తారంటే urethral caruncle అనేది అంటే ఆ మూత్రనాళం బయట గడ్డ ఫామ్ అవడం వల్ల ఆ గడ్డ అనేది ఎక్కువ ఇన్ఫెక్షన్ పాసిబిలిటీని ఇంక్రీజ్ చేస్తుంది. అంటే ఎక్కువ ఆర్గానిజమ్స్ అటాక్ చేసి ఆర్గానిజమ్స్ గ్రో అయ్యేలా చేసి ఇన్ఫెక్షన్ పాసిబిలిటీని పెంచుతుంది. ఇలాంటి కండిషన్స్లో పెయిన్ ఇంకా సివియర్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి యాంటీబయాటిక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా లాంగ్ టర్మ్గా యాంటీబయాటిక్స్ యూజ్ చేయడం వల్ల కూడా ప్రాబ్లమాటిక్గా మారుతుంది. మెయిన్గా వాళ్ళు డ్రగ్ అడిక్ట్ అవ్వడం, అంటే ఎక్కువగా యాంటీబయాటిక్స్ తీసుకుంటే వాళ్ళకి రిలీఫ్ అవ్వడం జరుగుతుంటుంది. అదేవిధంగా ఈ కండిషన్ పర్మనెంట్గా స్టాప్ అవ్వడం జరగదు. ఇలాంటి యూజ్ చేయడం వల్ల మళ్ళీ మళ్ళీ రావడం కూడా జరుగుతుంది. Next surgery. ఇది అన్ని కండిషన్స్లో సర్జరీ అనేది పాసిబిలిటీ ఉండదు. కొన్ని కండిషన్స్లో సర్జరీ ఇండికేట్ అవుతుంది. ఆ సర్జరీ కూడా ఆ urethral caruncle అనేది గడ్డ పగిలినప్పుడు, లేదంటే ఆ షేప్ మారుతున్నప్పుడు, ఎక్కువ సైజ్ ఇంక్రీజ్ అవుతున్నప్పుడు, ఇలాంటి కండిషన్లో సర్జరీ ఇండికేట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు సర్జరీతో పాటు కొన్ని రిస్క్ కామన్గా ఉంటాయి. మళ్ళీ మళ్ళీ రావడం, ఇన్ఫెక్షన్ రావడం, బ్లడ్ లాస్ అవడం కామన్గా ఉంటుంది. ఈ సర్జరీ జరిపించినప్పటికీ కూడా వాళ్ళలో ఆ కండిషన్ మళ్ళీ రాదు అంటే రాదు అనడానికి గ్యారంటీ లేదు. మెయిన్గా మళ్ళీ మళ్ళీ పాసిబిలిటీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో కన్వెన్షనల్ ట్రీట్మెంట్ మెయిన్గా ప్రజెంట్ ఉన్న సిమ్టమ్స్కి మాత్రమే రిలీఫ్ ఇవ్వడం జరుగుతుంది. దాని యొక్క టెండెన్సీని పూర్తిగా రిలీఫ్ చేయడం జరగదు. సో ఇది మళ్ళీ మళ్ళీ వచ్చే పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ మూత్రనాళం గడ్డకు సంబంధించి హోమియోపతి ఎలా యాక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. హోమియోపతి మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనం ఈ కండిషన్ మళ్ళీ మళ్ళీ రాకుండా మనం ప్రివెంట్ చేసుకోగలం. అంటే ఒకసారి urethral caruncle ఫామ్ అయిన తర్వాత అది మళ్ళీ మళ్ళీ ఫామ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇలాంటప్పుడు మనం హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల ఆ గడ్డ మళ్ళీ ఫామ్ అవ్వకుండా ప్రివెంట్ చేసుకోగలం. నెక్స్ట్ ప్రజెంట్ ఉన్న పెయిన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే యూరిన్ పాస్ చేసేటప్పుడు మంటగా అనిపించడం, కూర్చోడానికి మంటగా అనిపించడం, అదేవిధంగా ఎక్కువ స్వెల్లింగ్ అవ్వడం, ఎక్కువ యూరిథ్రల్ ఓపెనింగ్ దగ్గర గడ్డగా ఫామ్ అవడం, ఇలాంటి కండిషన్స్ మనం క్యూర్ చేసుకోగలం. దీంతో పాటు ఎక్కువ ఏదైతే సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మనం రిలీవ్ కూడా చేసుకోగలం.
అదేవిధంగా లాంగ్ టర్మ్ హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనం సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ట్రీట్మెంట్ తీసుకోగలం. మనం కనుక ఈ కండిషన్ ఎర్లీగా డిటెక్ట్ చేసి కరెక్ట్ టైంలో హోమియోపతిక్ మెడిసిన్స్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ యొక్క కాంప్లికేషన్స్ రాకుండా మనం చూసుకోగలం. అదేవిధంగా ఈ కండిషన్ మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా చూసుకోగలం. కాబట్టి హోమియోపతిక్ మెడిసిన్స్ ఎఫెక్టివ్గా వర్క్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ టైమ్లీ, మనం కరెక్ట్ టైంలో ఈ కండిషన్ డయాగ్నోస్ చేసి కరెక్ట్గా హోమియోపతిక్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ అనేది సివియర్ ఫామ్ అవ్వకుండా చూసుకోగలం. అంటే అది ఇంకా పగలకుండా, ఇంకా సైజ్ పెరగకుండా మనం చూసుకోగలం. కాబట్టి హోమియోపతి సిస్టమ్ అనేది మెయిన్గా ఇండివిజువల్ ట్రీట్మెంట్ అనమాట. అంటే ప్రతి పేషెంట్కి కాన్స్టిట్యూషన్ బేస్ చేసుకుని మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కరెక్ట్ టైంలో మనం డిసీజ్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ యురేత్రల్ కరంకిల్కి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో తెలుసుకుందాం. ఈ మూత్రనాళం బయట వచ్చే గడ్డకు సంబంధించి చాలా జాగ్రత్తలు పాటించాలి. మెయిన్గా ప్రైవేట్ పార్ట్ రీజన్లో క్లీన్గా మెయింటైన్ చేస్తూ ఉండాలి. అంటే ఎలాంటి తడి లేకుండా చూసుకుంటూ ఉండాలి. అదేవిధంగా హార్డ్ సోప్స్ యూజ్ చేయకూడదు. ఇలాంటి కెమికల్స్ యూజ్ చేయడం వల్ల మనం ఆ సెన్సిటివ్ ఏరియాస్ని ఇంకా ఇరిటేట్ అయ్యేలాగా చేయడం జరుగుతుంది. సో ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్లో క్లీన్గా మెయింటైన్ చేయడం అవసరం. అదేవిధంగా మనం క్లీన్ చేసుకునేటప్పుడు రఫ్గా, రఫ్ హ్యాండ్లింగ్ చేయకుండా స్లైట్గా టిష్యూతో క్లీన్ చేసుకోవడం మంచిది. ఇలా రఫ్ పైపింగ్ చేయడం వల్ల ఇలా టిష్యూ అనేది ఇరిటేషన్కి గురై యురేత్రల్ కరంకిల్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. Next increase water intake. ఎందుకు వాటర్ ఎక్కువగా తీసుకోవాలంటే ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్లో వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఆ యూరిన్ని మనం డైల్యూట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మంట తగ్గడం జరుగుతుంది. అదేవిధంగా ఫ్రీక్వెంట్గా యూరిన్ పాస్ చేయడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది రాకుండా చూసుకోగలం. కాటన్ గార్మెంట్స్ని యూజ్ చేయడం మంచిది. ఇలాంటి కాటన్ గార్మెంట్స్ యూజ్ చేయడం వల్ల ఎయిర్ సర్క్యులేషన్ ఈజీగా పాస్ అయ్యి ఇన్ఫెక్షన్ లేకుండా చూసుకోగలం. దీంతో పాటు టైట్ క్లాతింగ్ని అవాయిడ్ చేయాలి. ఇంకా హార్డ్ సోప్ ఏవైతే మన బాడీకి ఇరిటేషన్గా అనిపిస్తాయో అలాంటి అన్నింటిని అవాయిడ్ చేయడం మంచిది. Next avoid intercourse during this inflammation. అంటే ఇలాంటి టైంలో సెక్షువల్ ఇంటర్ కోర్స్ అనేది ఇంపాసిబుల్ అనమాట. ఈ సెక్షువల్ ఇంటర్ కోర్స్ చేయడం వల్ల ఈ పెయిన్ అనేది ఇంకా సివియర్ ఫామ్లో ఉంటుంది. కాబట్టి సెక్షువల్ ఇంటర్ కోర్స్ అవాయిడ్ చేయడం మంచిది. ఇలాంటి జాగ్రత్తలు పాటించడం వల్ల ఈ కండిషన్ మనం ప్రాపర్గా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ మూత్రనాళం గడ్డకు సంబంధించి నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో తెలుసుకుందాం. చాలా మంది ఈ గడ్డను నార్మల్గా తీసుకొని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళలో కంటిన్యూస్గా పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే వాళ్ళు చాలా కాలంగా ఆ యురేత్రల్ అంటే యూరిన్ పాస్ చేసిన దగ్గర పెయిన్తో ఫీల్ అవుతూ ఉంటారు. అదేవిధంగా స్వెల్లింగ్ అనేది ఇంకా సైజ్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి. మెయిన్గా ఆ గడ్డ నుంచి బ్లీడింగ్ రావడం, ఆ గడ్డ పగలడం అంటే జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా యూరిన్ పాస్ చేసినప్పుడు ఎక్కువ మంటగా అనిపించడం, ఎక్కువ ఇన్ఫెక్షన్కి పాసిబిలిటీ అవ్వడం ఎక్కువగా జరుగుతుంది. ఈ గడ్డ అనేది ఇలా పగలడం వల్ల, బ్లీడింగ్ రావడం వల్ల ఎక్కువ మైక్రో ఆర్గానిజమ్స్ అట్రాక్ట్ చేయడం జరుగుతుంది. ఇలా ఆర్గానిజమ్స్ అట్రాక్ట్ చేయడం వల్ల ఇన్ఫెక్షన్ పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ కండిషన్ మనం నెగ్లెక్ట్ చేయడం వల్ల రికరెంట్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ పాసిబిలిటీ ఉంటుంది. Next inflammation and swelling. ఈ కండిషన్ చాలా మంది నెగ్లెక్ట్ చేయడం వల్ల ఆ స్వెల్లింగ్ అనేది ఇంకా సైజ్ పెరిగిపోతూ పెద్దగా అయిపోతూ ఇన్ఫ్లమేషన్ అనేది క్రియేట్ చేస్తుంది. అంటే సరౌండింగ్ ఆర్గాన్స్ కూడా డ్యామేజ్ చేయడం జరుగుతుంది. ఆ యురిథ్రల్ ఓపెన్ అంటే యూరిన్ పాస్ చేసే దగ్గర బయట గడ్డ ఉన్నట్టయితే ఆ గడ్డ మనం నెగ్లెక్ట్ చేసినప్పుడు సరౌండింగ్ ఉన్న ఆర్గాన్స్ అని, థైస్ చుట్టూ ఉన్న ఆర్గాన్స్ అన్ని డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. అవి కూడా ఇరిటేషన్కి గురయ్యి ఇంకా ఫర్దర్గా పెయిన్ ఇంక్రీజ్ చేస్తూ ఉంటాయి. అదేవిధంగా చాలా కాలంగా ఇలాంటి పెయిన్తో బాధపడుతున్నప్పుడు వాళ్ళు యాంగ్జైటీ ఫీలింగ్ డెవలప్ అవుతుంది. అంటే అది వాళ్ళకి ఏమవుతుందో తెలియదు, వాళ్ళకి అదేమైనా క్యాన్సరస్ గడ్డ లేదంటే నాన్ క్యాన్సరస్ గడ్డ అనేది కూడా తెలియకుండా జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళు లోగా ఫీల్ అవ్వడం, పెయిన్తో బాధపడడం జరుగుతుంది. మనం తెలుసుకోవాల్సిందంటే urethral caruncle అనేది మెయిన్గా బినైన్ ట్యూమర్, అంటే ఎలాంటి క్యాన్సర్ని కాజ్ చేయదు. కానీ రేర్గా ఇది క్యాన్సర్స్గా మారే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇలా దీర్ఘకాలంగా నెగ్లెక్ట్ చేయడం వల్ల అవి మ్యాలిగ్నెన్సీగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం urethral caruncle నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవడం అవసరం. మీరు కనుక ఈ మూత్రనాళం బయట ఉన్న గడ్డ కోసం ట్రీట్మెంట్ కోసం చూస్తున్నట్టయితే Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అదేవిధంగా వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా డ్రగ్ డివైస్ అనేది బెస్ట్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుండి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం జరుగుతుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ గురించి డౌట్స్ ఏమైనా ఉన్నట్టయితే ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు transparent treatment, third personal care.
ఈ యురేత్రల్ కరంకిల్కి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. అంటే పేషెంట్కి వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఈ మూత్రనాళం దగ్గర వచ్చే గడ్డకు సంబంధించి ఎలాంటి పరీక్షలు జరిపించుకోవాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి, అంటే హోమియోపతి ఎలా హెల్ప్ చేస్తుందో తెలుసుకుందాం. దీంతో పాటు కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల ఈ కండిషన్ మనం ఎలా కంట్రోల్ చేసుకోగలం, అదేవిధంగా ఇలాంటి సిమ్టమ్స్ మనం నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో తెలుసుకుందాం. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మెయిన్గా ఈ యురేత్రల్ కరంకిల్ అనేది ఒక బినైన్ ట్యూమర్, అంటే నాన్ క్యాన్సర్స్ గ్రోత్. ఇది ఎలాంటి క్యాన్సర్ని కాజ్ చేయదు. కానీ దీన్ని కరెక్ట్గా ఐడెంటిఫై చేసి ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మీరు కనుక ఈ లక్షణాలతో బాధపడుతున్నట్టయితే contact Fidicus homeopathy. Thanks for watching.
Fidicus Homeopathy.